ఏంటపూర్వ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ కాలి కింద ఒక చెప్పులా పడుండాలని కదా నీ గౌరవం, నీ అహంకారం ఇదంతా నువ్వు నన్ను నీ కాలి కింద పెట్టుకోవాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు. నాకు తెలుసు అపూర్వ, ఎందుకంటే నువ్వు అనుకున్నది ఏదైనా సరే నేను అడ్డుపడుతున్నానని అడ్డు తొలగించుకోవాలని అనుకుంటున్నావు. కానీ ఇంట్లో నుండి నేను మీరాని తీసుకుని వెళ్లకుండా కూడా స్కెచ్లు వేస్తావు. ఎందుకంటే మేమందరం కూడా ఈ ఇంట్లోనే ఉండి కష్టపడుతూ నువ్వు చూస్తూ సంతోషపడాలి, అంతే కదా? అంతే కదా అపూర్వ, నాకు తెలుసు. అయినా నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు నా శారదతో ఏం మాట్లాడావో కూడా నా శారద అన్నీ చెప్పింది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏంటి మొత్తం చెప్పేసిందా? మరి అయినా నేను కూడా మంచిగా చెప్పాను, దండం పెట్టుకున్నాను, కాళ్ళు పట్టుకున్నాను. కానీ శారద అదే నీ పెళ్ళం ఏమందో తెలుసా? నాకు కోడలిగా వస్తే భూమి మాత్రమే రావాలి, మరెవరూ రాకూడదు, నా కోడలంటే భూమినే అని అంది. అందుకే ఆ విషయంతో నాకు కోపం వచ్చేసింది. ఛాలెంజ్ చేసేసాను, ఈ ఇంటికి నా కూతుర్ని కోడల్ని చేసేస్తానని. నేను అనుకుంటే అయిపోతుంది కదా కేపీ, నీకు తెలుసు కదా అయిపోతుందని. అందుకే అలా మాట ఇచ్చేసి వచ్చాను. మంచిగా చెప్పాను, వినలేదు. నక్షత్రాన్ని ఆ ఇంటి కోడలవుతుందని ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను. ఇంకో మాట ఏంటంటే ఆ భూమి ఉంది కదా, గగన్ గాడి దగ్గర పిఏగా పనిచేస్తుంది. ఈ విషయం ఆయనతో చెప్పేశాను. ఇక భూమి రావడమే ఆలస్యం, ఇంటి నుండి బయటికి గెంటేయటం కూడా అంత ఆలస్యం టైం కూడా ఉండదేమో. నువ్వు ఏమీ చేయలేవు, ఎందుకంటే వాడి దగ్గర భూమి చేస్తున్న విషయం బావకు తెలిసిపోయింది. ఇప్పుడు ఎవ్వరు కూడా ఆపలేరు. కేపీ, నువ్వు ఎన్ని అనుకున్నా సరే అలా జరగదు. ఎందుకంటే నువ్వేంటో నీ స్వభావం ఏంటో నాకన్నీ తెలుసు. అయినా ఎందుకు ఇలా మనుషులను బాధ పెడితే నీకేమొస్తుంది? అయినా ఎందుకు ఇలా మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నావు అని కోపంగా అంటూ ఉంటాడు కేపీ. కేపీ, నా గురించి తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడితే నేనేమీ చెయ్యలేను. నువ్వు ఎన్ని చేసినా సరే నీ ఎత్తులను మాత్రం నేను చిత్తు చేస్తాను, ఖచ్చితంగా చిత్తు చేసి తీరుతాను అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటే, కేపీ అంటే ఫుల్ ఫామ్ ఏంటో నీకు తెలుసా కేపీ? ఏంటో తెలుసా? కాలి కింద పడుండేవాడు అని ఈ విధంగా అనగానే ఇక ఏమనాలో అర్థం కాక అక్కడి నుండి కోపంగా వెళ్ళి, శరత్చంద్ర గారు, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి కృష్ణప్రసాద్, నాతో ఏం మాట్లాడాలి? ఏం లేదు బావగారు, నేను ఎన్నో రోజుల నుండి మీతో ఒక విషయం చెప్తూనే ఉన్నాను. కానీ మీరు ప్రతిసారి కూడా అపూర్వ అన్న పేరును మీరు ఎందుకు తీసుకొని వస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకో తెలుసా? చెల్లెమ్మ నన్ను ఎంతో అపురూపంగా చూసుకునేది. అలాంటి చెల్లెమ్మకు ఫ్యాక్టరీలో కాలిపోయింది. కానీ అపూర్వ వచ్చి బావా ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ అయింది, అందుకే అక్క చనిపోయిందని చెప్పగానే ముందు వెనక ఏం ఆలోచించకుండా నమ్మేశారు. కానీ ఎంక్వైరీ చేశారా? లేదే. చేశారా? లేదు. ఇప్పుడు భూమి గగన్ గాడి దగ్గర పిఏగా చేస్తుందని చెప్పగానే ఎంక్వైరీ చేయకుండా నమ్మేశారు. అదే బయట వాళ్ళు చెప్తే మీరు నమ్ముతారా? భూమిని పిలిచి అడుగుతాను, తెలుసుకుంటాను. మరి ఇప్పుడెందుకు అలా చేయట్లేదు? ఎందుకంటే అపూర్వ చెప్పింది కాబట్టి. మీరు ఎప్పుడూ తెలుసుకోకుండా అపూర్వని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు. అలా నమ్మకుండా ఉంటే చాలా బాగుంటుంది అని అనగానే ఇక కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. అపూర్వ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అసలు శోభ చావుకు కారణం ఎవరో తెలిస్తే మాత్రం మీరు తట్టుకోలేరు అనే విధంగా చెప్పగానే ఇక శరత్చంద్ర కోపంగా కృష్ణప్రసాద్ చెంప పగల కొట్టగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకు కృష్ణప్రసాద్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు దొంగవి అని తెలిసి కూడా అలా మాట్లాడకు బావా, కృష్ణప్రసాద్ బాధపడతాడు అని చెప్పారు. అక్కడ ఫైర్ యాక్సిడెంట్ దగ్గర కూడా అనుకోకుండా జరిగిందని అపూర్వ బాధపడింది. ఎందుకంటే నీకంటే ఎక్కువగా తన అక్కని ఎంత ప్రేమిస్తుందో నాకు తెలుసు కాబట్టి. అలాంటి తన సొంత అక్కని తనెందుకు చంపుకుంటుంది? తనకేమో అవసరం ఉంది? అయినా నువ్వు ఇన్ని తప్పులు చేస్తున్నా కూడా కృష్ణప్రసాద్ని ఏమనకు బావా, ఎంతైనా ఈ ఇంటి మనిషి కదా, అలా అనటం కూడా కరెక్ట్ కాదు అని ఎప్పుడు నాకు సముదాయిస్తూ మాట్లాడే అపూర్వ గురించే నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని శరత్చంద్ర చెప్పగానే వెంటనే కృష్ణప్రసాద్ అక్కడి నుండి మౌనంగా దీనంగా ఇంటి బయటకు వచ్చి బాధపడిపోతూ ఉంటే అందరు కూడా కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి ఓదార్చుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆఫీస్కి గగన్ వస్తాడు. అప్పుడు వెంటనే భూమి వస్తుంది. ఏంటి ఈరోజు చాలా వర్క్స్ ఉన్నాయి. తెలుసులే, వర్క్స్ ఉన్న విషయం మీరు చెప్తే తెలుస్తుందా ఏంటి అనే విధంగా భూమి అంటూ ఉంటే, ఇదిగో ఈ ఫైల్లో ఉన్నవన్నీ కూడా త్వరగా నువ్వు ల్యాప్టాప్లోకి ఎక్కించు. సరే ఇలా ఇవ్వండి అనే విధంగా అనగానే వెంటనే ఇక ఫైల్ని ఇవ్వగానే భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వచ్చి ఫోన్ని చూసుకోగానే మావయ్య ఫోన్ చేశారు అని అంటూ వెంటనే భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే not reachable అని రావటంతో వెంటనే నాన్నకు ఫోన్ చేద్దాం అని అంటూ శరత్చంద్రకు ఫోన్ చేయగానే, నాన్న ఫోన్ చేసావా? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, త్వరగా ఎక్కడ ఉన్నావో త్వరగా రా అని అనగానే, ఏమైంది నాన్నలో బేస్ వేరేలా అనిపిస్తుంది అని అనుకుంటూ వెంటనే త్వరగా పరిగెత్తుకుంటూ వచ్చి, నేను వెంటనే మా నాన్న పిలుస్తున్నాడు వెళ్ళాలి, అదే అదే అంకుల్ పిలుస్తున్నాడు వెళ్ళాలి, లేదు నువ్వు అన్నీ కూడా ల్యాప్టాప్లో ఎక్కించాకే వెళ్ళాలి, అంటే నైటు మీరు ఎంత చెప్పినా నేను వినను, మీది కూడా నేను తీసుకొని వెళ్ళిపోతున్నాను అంతే అనే విధంగా అంటూ అక్కడ నుండి భూమి వెళ్ళిపోగానే అదే సమయానికి కోపంగా చెర్రీ వస్తాడు. ఇక చైర్ని అటు ఇటు గట్టిగా తన్నగానే, ఏమైందిరా, ఏం జరిగింది? వేస్ట్ గాడు నాన్నని కొట్టాడన్నయ్యా అని అనగానే ఇక గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏం తప్పు చేశాడనన్నయ్య? అపూర్వను నమ్మొద్దు, తన మాటలు గుడ్డిగా నమ్మడం కంటే ఎంక్వైరీ చేయటం మంచిది అని చెప్పటం తప్ప తప్ప అన్నయ్య. పెళ్ళుమని పీకాడు మన నాన్నని. ఎంత చెప్తున్నా నీకు కోపం రావట్లేదేంటన్నయ్యా? నీకు కోపం రాదులే నాకు తెలుసు, కానీ నాకు మాత్రం ఉంటుంది. ఈసారి మాత్రం నేను తేల్చుకుంటాను, ఈసారి గట్టిగా మాట్లాడతాను. అయినా ఆ ఇంట్లో పని వాళ్ళలా అనుకుంటున్నారా? ఎప్పుడు పడితే అప్పుడు వర్క్ చేసుకుంటూ ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు, ఒక గుమస్తలా చూస్తున్నారు. కానీ మా నాన్నని ఈరోజు ఎంత అవమానించారంటే చెప్పలేను. నేను వెంటనే వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గగన్ చేతిలో ఉన్న గ్లాస్ మొత్తం కూడా ముక్కలైపోతుంది. మరోవైపు వెంటనే ఈ విషయం అపూర్వకు తెలిసిందన్న విషయాన్ని భూమికి చెప్పాలి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మరోవైపు మాత్రం అమ్మా నాన్న ఎందుకంత సీరియస్గా ఉన్నారు? భూమి వచ్చాక నీకే తెలుస్తుంది, ఏంటో చెప్పు గోరింటాకు. ఆ భూమి గగన్ దగ్గర పియ్యగా చేస్తుందట కదా, అందుకే భూమి వచ్చాక అడిగి బయటికి గెంటేస్తారు, ఖచ్చితంగా అదే జరుగుతుంది అని అంటూ ఉండగా అదే సమయానికి ఇక భూమి వస్తుంది. నాన్న మీరు నాతో ఏదో మాట్లాడాలని అన్నారు కదా, అవును అనే విధంగా అనగానే ఇక ఏం మాట్లాడతారా అన్నట్టు అలానే చూస్తూ ఉండిపోతుంది భూమి.